తగ్గేదే. ఎవ్రీ టైం ఇంక్రీజ్ అవుతుంది.
ఫోటో కూడా
మెజార్టీ కూడా డబుల్ ఇంక్రీజ్ అవుతుంది.
ఆన్లైన్ కొట్టుకోవచ్చులే.
ఎక్కడ ఎంపీ విజయసాయి గారికి రెండు బటన్లు నొక్క, జగనన్న 130 సార్లు నొక్కాడు బటన్ మీ అకౌంట్లో డబ్బులు పడేదానికి. సరేనా? అందరికీ చెప్పు, ఆడ కనిపిస్తే 4 నంబర్ ఈయనగా.
కనపడుతుందా ఫ్యాన్? అంతే, అంటే సౌండ్
మనం ఈరోజు మంచికి ఓటేస్తారా, రౌడీజానికి ఓటేస్తారా, సంస్కారానికి ఓటేస్తారా, అహంకారానికి ఓటేస్తారా? సంస్కారానికి ఓటేయాలంటే ఫ్యాన్ గుర్తు మీద 4వ నెంబర్కి ఓటేయాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు ఒక ఓటు మన గౌరవ ఎంపీ విజయసాయి రెడ్డి గారికి 4వ నెంబర్ మీద ఓటు వేయండి. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మీకు సేవ చేసేదానికి రేపు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద 4వ నెంబర్కి, అది కూడా 4వ నెంబరే, దానికి 4వ నెంబర్కి నాకు కూడా ఓటేసి మంచి మెజార్టీతోటి గెలిపించాలని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. పరిస్థితి మనం చూసాం. గతంలో రైల్వే ట్రాక్ నిర్మాణానికి కూడా మొత్తం ఆ కంకర అంతా కూడా ఆయనే సప్లై చేసిన మాట ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ప్రభుత్వం ఆయనకి ఇచ్చింది 9 ఎకరాల భూమి ఇస్తే దాంట్లో మైనింగ్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ అతను చేయకుండా 2007 నుంచి కూడా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ 2007 నుంచి కూడా ఆ ఏ 9 ఎకరాలు ఇచ్చారో ఆ 9 ఎకరాలు క్రషర్ పెట్టాడు, పెట్రోల్ బంక్ పెట్టాడు, పార్కింగ్ పెట్టాడు. కానీ అక్కడ మైనింగ్ చేయకుండా పక్కనున్న 150 ఎకరాలు దాదాపు 200 అడుగులు లోతులో మైనింగ్ చేసి ఈరోజు కొన్ని వందల కోట్లు సంపాదించి ఆ ప్రభుత్వానికి ఈరోజు గండి కొట్టడం వల్ల ప్రభుత్వ అధికారులు అది గమనించి దాని మీద దాడులు చేసి ఆ క్వాంటిటీస్ అన్నీ ఎత్తడం జరిగింది. కానీ ఆ రోజు చెప్తా ఉన్నాడు నాకేమి సంబంధం లేదు అని ఆ మైనింగ్ అధికారులతో వాదిస్తే మైనింగ్ అధికారులు డైరెక్ట్గా నీకు సంబంధం లేదు కదా, కానీ ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని ఎస్సీ గారికి ఆయన గురుగారు పేరు మీద ఉన్న ఆ కంపెనీ పేరు మీద ఎలక్ట్రిసిటీ బిల్స్ మొత్తం కావాలంటే ఆ ఎస్సీ గారు పంపించడం జరిగింది. దాంట్లో దాదాపు 26 లక్షల యూనిట్లు కాల్చినట్టు ఉంది. అంటే ఈరోజు మెటల్ ప్రిపరేషన్కి క్రషింగ్ చేసేదానికి ఈ పవర్ అనేది అవసరం. క్రషింగ్ చేసే మెటీరియల్ బయటకు కావాలంటే తప్పకుండా జనరేటరు పవర్ అవన్నీ యూజ్ చేయాల్సింది. కాబట్టి ఈరోజు ఆ విధంగా ఆ క్వాంటిటీ ఎత్తితే దాదాపు విత్ పెనాల్టీ 142 కోట్లు కట్టమని ప్రభుత్వం ఆదేశించింది. ఆయన దొంగగా కోర్టుకు పోయేసి స్టే తెచ్చుకొని ఈరోజు నేను సత్యవంతుని అని చెప్తా ఉంటాం ఎంత మాత్రం అనేది ప్రజలంతా కూడా గమనించండి. అంతేకాదు, ఈరోజు రామాయపట్నం పోర్టుకి బ్లాస్టింగ్ మెటీరియల్ అంటే దానికి పవర్ అవసరం లేదు, బాంబులు పెట్టి పేరుస్తారు. ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ పెద్ద పెద్ద బౌడర్స్, పెద్ద పెద్ద లారీలు, టిప్పర్లు, కొన్ని వందల వేల టిప్పర్లు రామాయపట్నానికి దాదాపు 50 కోట్ల నుంచి 75 కోట్ల రూపాయలకి తోడటం జరిగింది. అదే కాకుండా ఫిషింగ్ హార్బర్కి 350 కోట్ల రూపాయల కాంట్రాక్టు అతనే చేస్తున్నాడు. దానికి సంబంధించి దాదాపు ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ 150 కోట్ల రూపాయలకి కాంట్రాక్టు దాంట్లో ఆ ఐటమ్ ఉంది. ఆ మొత్తం కూడా ఈ మైనింగ్ నుంచి దోయడం అంటే ఆల్మోస్ట్ ఇది ఒక 250 కోట్లు, మొత్తం దాదాపు 400 కోట్లు లూటీ చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కావలి నియోజకవర్గ ప్రజలంతా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈరోజు ఆ బ్లాస్టింగ్ వల్ల ఆ పక్కనున్న ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీలు దెబ్బతిని ఇల్లు క్రాక్స్ వచ్చి ఊస్తూ ఉంటే వారు అడిగితే వారిని భయపెట్టి లాస్ట్కి లారీ కింద తొక్కించి చంపేస్తానని చెప్పిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ఈరోజు ప్రత్యక్షంగా అక్కడ ఉన్న బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, మీడియాలో చెప్పి ప్రెస్ మీట్ కూడా పెట్టిన పరిస్థితి మనం చూసాం.